గైస్, మన సనాతన ధర్మంలో అతి ఎక్కువగా విలువైన ఒక వస్తువు ఏదైనా ఉంది అంటే అది రుద్రాక్ష. రుద్రాక్షని చాలా మంది ఒక రిలీజియస్ ఆబ్జెక్ట్ లా భావించి వేసుకుంటుంటారు, కానీ అది తప్పు. అసలు ఈ రుద్రాక్షకు సంబంధించిన సైంటిఫిక్ మరియు మైథాలజికల్ రీజన్ ఏంటో నేను చెప్తాను. యోగిల నుంచి రాజుల వరకు ఈ రుద్రాక్ష వేసుకునే వెనకాల హిస్టరీ మరియు పవర్ ఏంటో క్లియర్ గా తెలుసుకుందాం. అండ్ ఈ రుద్రాక్ష గురించి మీరు ఏ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఇదొక్క వీడియోతో క్రిస్టల్ క్లియర్ గా రుద్రాక్ష అంటే ఏంటో అర్థమైపోతుంది. సో ఒక టెన్ మినిట్స్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఒక కార్నర్ లో కూర్చొని వినండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? సో ముందుగా ఈ రుద్రాక్ష మీనింగ్ ఏంటో తెలుసుకుందాం. రుద్ర అంటే శివుడి ఉగ్ర రూపం, ఇక అక్ష అంటే కళ్ళు. ఇక రుద్రాక్ష గురించి శివపురాణంలో ఒక స్టోరీ ఉంది. శివుడు ఒకసారి ఘోర తపస్య చేసి మానవత్వం కోసం కళ్ళు తెరిచారు. అప్పుడు ఆయన కంటి నుంచి కొన్ని కన్నీళ్లు భూమి పైన పడ్డాయి. అప్పుడు ఆ చోటులో ఒక రుద్రాక్ష చెట్టు వచ్చింది. అప్పటి నుంచి రుద్రాక్ష ఒక డివైన్ కనెక్షన్ మరియు ప్రొటెక్షన్ కి సింబల్ లా మారిపోయింది. అందుకే రాజుల నుంచి సాధువుల వరకు అందరూ ఈ రుద్రాక్షని ధరించడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు రుద్రాక్షలో కూడా చాలా టైప్స్ ఉంటాయి. అది తెలియాలంటే ఫస్ట్ మీకు ఈ రుద్రాక్ష ఎక్కడ దొరుకుతుందో చెప్పాలి. ఈ రుద్రాక్ష చెట్టుకి సైంటిఫిక్ పేరు ఇలియోకార్పస్ గానిట్రస్. ఇది ముఖ్యంగా హిమాలయస్ మరియు నేపాల్ సైడ్ లో దొరుకుతుంది. ఆ చెట్టు నుంచి వచ్చేదే మన ఈ రుద్రాక్ష. రుద్రాక్షని బాగా అబ్జర్వ్ చేస్తే వాటిపైన ఉన్న ప్యాటర్న్స్ బట్టి ఎన్ని ముఖిలో చెప్పొచ్చు. ఒకవేళ రుద్రాక్ష పైన ఒక ముఖినే ఉంటే అది ఎన్లైట్మెంట్ కి సింబల్, రెండు ముఖులు ఉంటే బంధాలకి సింబల్. ఇలా ఒక రుద్రాక్షకి ఇరవై ఒకటి ముఖిలు వరకు ఉంటాయి. ఇక్కడ ఒక మెయిన్ రుద్రాక్ష లెవెన్ ముఖిలతో ఉంటుంది. ఆ రుద్రాక్ష ఎందుకంత స్పెషల్ అంటే ఈ రుద్రాక్ష మన ఆంజనేయ స్వామి వారి మెయిన్ రుద్రాక్ష. ఈ రుద్రాక్ష మెయిన్ గా మనకు బలం మరియు సాహసాన్ని ఇస్తుంది. ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్కలా ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ మీదకి వద్దాం. చాలా మంది రుద్రాక్షని ఒక రిలీజియస్ ఆబ్జెక్ట్ లా చూస్తుంటారు, కానీ అది నిజం కాదు. మనం ధరించే ఈ రుద్రాక్ష మీద చాలా రీసెర్చ్ జరిగాయి. వాట్లలో రుద్రాక్షలో చాలా సైంటిఫిక్ ప్రాపర్టీస్ ఉన్నాయని తెలిసింది. అవి ఎలాంటి ఎఫెక్ట్స్ అంటే బయో ఎలక్ట్రికల్ ఎఫెక్ట్స్. అంటే మన బాడీలో హార్ట్ నుంచి బ్రెయిన్ వరకు ఒక ఎలక్ట్రికల్ కనెక్షన్ అనేది ఉంటుంది. ఆ సిగ్నల్స్ మన నర్వస్ సిస్టమ్ నుంచి వస్తుంది. సో సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ లో రుద్రాక్ష పైన ప్రూవ్ అయినది ఏంటంటే ఈ రుద్రాక్షలో న్యాచురల్ ఇండక్టివ్ మరియు రెజోనెన్స్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. కంగారు పడకండి, సింపుల్ గా చెప్తాను. అంటే ఇవి ధరించడంతో మన బాడీలో ఉన్న బ్రెయిన్ మరియు హార్ట్ కి ఎలక్ట్రికల్ బ్యాలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. దీనివల్ల మనిషికి focus, calmness, courage, memory power చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఇక ఈ రుద్రాక్ష వల్ల స్ట్రెస్ కూడా చాలా డిక్రీజ్ అయిపోతుంది. అండ్ ముఖ్యంగా చాలా మందికి బ్లడ్ ప్రెషర్ కూడా నార్మల్ అయినట్టుగా చూశారు. అండ్ ఇంకొక స్టడీ జరిగింది. దాంట్లో ప్రూవ్ అయిన స్టడీ ఏంటంటే రుద్రాక్ష మైక్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ని జనరేట్ చేస్తుంది. దానివల్ల పాజిటివ్ అయాన్స్ అట్రాక్ట్ అయ్యి మన చుట్టూ ఒక ఎలక్ట్రికల్ షీల్డ్ లాగా క్రియేట్ అవుతుంది. అంటే మన ఆరా స్ట్రాంగ్ అవడం, మన చుట్టూరా ఉన్న ఒక పాజిటివ్ ఎనర్జీ వెళ్ళడం, ఇవన్నీ అవడంతో మన దగ్గర స్పిరిట్సే కాకుండా నెగిటివ్ పీపుల్స్ వాళ్ళ నజర్ ఉంటుంది కదా, అది కూడా ఏమి చేయలేవు. సో ఇక్కడ ఇవన్నీ రీజన్స్ తో మనం ఈజీగా ఒక రుద్రాక్ష సైంటిఫికలీ చాలా పవర్ఫుల్ అని మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ విని మీలో చాలా మంది రుద్రాక్షని ధరించాలి అని అనుకుంటారు. కానీ రుద్రాక్షని ధరించడంలో ఒక వే ఉంటుంది, అంటే ఒక ప్రొసీజర్ అన్నమాట. ఒక రుద్రాక్షని మీరు ధరించే ముందు స్వచ్ఛమైన పాలతో మరియు నీళ్ళల్లో ఒకసారి వాష్ చేసుకోవాలి. దాని తర్వాత రుద్రాక్షని యాక్టివేట్ చేయడానికి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివి తర్వాత రుద్రాక్షని రెడ్ కలర్ లేదా బ్లాక్ కలర్ థ్రెడ్ తో మనం వేసుకోవచ్చు. ఆర్ ఎల్ సిల్వర్ లేదా గోల్డ్ తో కూడా మనం వేసుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ గా రుద్రాక్ష మన స్కిన్ కి టచ్ అయ్యేలా చూసుకోవాలి. అండ్ ధరించిన తర్వాత కూడా కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయి. ఎలా అంటే రుద్రాక్ష వేసుకున్న తర్వాత వేడి నీళ్లతో స్నానం చేయకూడదు. అప్పుడప్పుడు రుద్రాక్షని ఆయిల్ తో క్లీన్ చేయాలి. ఈ రుద్రాక్ష అనేది మన బాడీలో ఉన్న చక్రాస్ ని స్టెబిలైజ్ చేస్తూ ఉంటుంది. అందువల్లే చూడండి, యోగిలు ఖచ్చితంగా రుద్రాక్షని వేసుకుంటారు. సో డియర్స్, మనం రుద్రాక్షని జస్ట్ రిలీజియస్ గా ఒక ఆబ్జెక్ట్ గా వేసుకుంటాం కదా, అంతేకాదు ఒక సైంటిఫికలీ ప్రూవ్ అయిన ఇదొక ఎనర్జీ డివైస్ కూడా. So that's it for today guys. నాకు తెలిసి మీకు రుద్రాక్ష గురించి ఒక క్లియర్ ఐడియా అయితే వచ్చి ఉంటుంది. అండ్ thank you మీరు ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు. అండ్ నేను చేస్తున్న వీడియోస్ కి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే లైఫ్ లాంగ్ సపోర్ట్ అనేది కావాలి. Once again thank you so much guys. మీ పేరెంట్స్ ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.